బాగా చెప్పినారు. మరి ఎరుకంటే ఏంటో చెప్పినారు, పరిపూర్ణమంటే ఏంటో చెప్పినారు. మరి అవి మనము బాగా విన్నాము. వినేసి మరి మనం ఇంటికెళ్ళి నెమరు వేసుకొని అవి ఇది అవునా కాదా అని మనం నిశ్చయించుకోవాలా. అలాగే మనకి మూడు వైరాగ్యాలు ఉన్నాయి.
నా వి- నా వీడియోని స్టాప్ చేయండి.
పురటాల వైరాగ్యము, పురాణ వైరాగ్యము, శ్మశాన వైరాగ్యం అని మూడు వైరాగ్యాలు మనకు ఉన్నాయి.
ఒకసారి నీ ఫోన్ చేంజ్ చెప్తా ఎట్లా.
మొదటిది పురటాల వైరాగ్యము. ఆ స్త్రీ ప్రసవించిన టైంలోట మరి ఏ ధ్యాస ఉండదు, మరి సంసారం నాకు వద్దు, మరి ఈ భర్తను కాపురం చేయను అని ఆ క్షణంలో అంటాది.
క్విక్ షేర్లో నెట్ క్విక్ షేర్.
ఆ తర్వాత ప్రసవించిన తర్వాత ఆ బాలుడిని చూసి ఆనందపడి ఆ తర్వాత అక్కడికి అంతకుముందే పుట్టిన పిల్ల ఒకదాయి వచ్చి ఆ మంచం దగ్గర ఎలాగా మంచం కోడి పట్టుకొని చూస్తుంటది.
Quick share. ఉంది.
అప్పుడంతా ఆమె ఏమంటది, ఇదంతా నాకు వద్దని ఆమె మరి అమ్మా మీ నాయన భోజనం చేశారా లేదా, అప్పుడే ఆ వైరాగ్యం పోయింది.
Share share share.
మరి ఆ వైరాగ్యం మరి లేదు, అది పురటాల వైరాగ్యం. మరి పురాణ వైరాగ్యము, పురాణ వైరాగ్యం బాగా వింటాము, కథల కంట చూస్తాము, దీనికి కాదన్నది చాలా రుచి. ఇప్పుడు ఈ మన పరిపూర్ణ బోధ కాదని పురాణ వైరాగ్యం ఏదైతే ఉన్నదో చాలా తీయగా ఉంటుంది. వింటాము, దారంటే కథలు కథలుగా చెప్పుకొని వెళ్ళిపోతాము, ఇంటికి వెళ్తాము, రాత్రి పడుకున్నామంటే అంతా మర్చిపోతాం. అది పురాణ వైరాగ్యము. అలాగే శ్మశ శ్మశాన వైరాగ్యం ఒకటి ఉన్నది చూడు. సరే, ఇక్కడికి ఎక్కడైతే ఒక మనిషి చచ్చిపోతాడో అక్కడికి వస్తారు, ఏం జీవితం రా, ఏమి.